చాలా కీలకమైనటువంటిది ఇది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈటెల ఒక ప్రభంజనం, ఈటెల ఒక సంచలనం. పేద వర్గాల నుంచి వెళ్ళి పేద వర్గాల కోసమే తాను తెలంగాణ ఉద్యమంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి ఈటెల ఈరోజు రాజకీయ ప్రస్థానంలో మొట్టమొదటిసారి, ఆయన జీవితంలో మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా రెండు నియోజకవర్గాలలో ఓడిపోవడం, తదనంతరం జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే సో ఈటెల రాజకీయ ప్రస్థానం ఎటువైపు అనే చర్చ జరుగుతున్న వేళ నిన్న మొన్న అయితే ఢిల్లీలో ఆయన మకాం పెట్టిండు. మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి వెళ్ళి బరిలో దిగుతున్నట్టు పూర్తి క్లారిటీ అయితే కనిపిస్తూ ఉంది. ఒకవేళ మల్కాజ్గిరి మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి ఎంపీగా గెలిస్తే కేంద్ర మంత్రిగా కేంద్ర పెద్దలు చేయడానికి సిద్ధమైనట్టు సమాచారం. గదే జరిగితే గదే జరిగితే మన మనమంతా ఊహిస్తున్నట్టే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో బీఆర్ఎస్ పార్టీ గల్లంతైతుంది, బీఆర్ఎస్ పార్టీ ఉనికి ప్రశ్నార్థకం, తెలంగాణలో కేసీఆర్ రాజకీయాలు ఇక అయిపోయినట్టే అనే ఏదైతే చర్చ చేస్తున్నారో దాని ప్లేస్లో etela rajender కనుక మల్కాజ్గిరి నుంచి గెలిచి పార్లమెంటు సభ్యుడిగా పార్లమెంటుకి వెళ్ళి కేంద్ర మంత్రి అయితే కనుక ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో బీజేపీ పార్టీ తన తనదైనటువంటి ముద్ర వేసేటువంటి అవకాశం ఉంటుంది. గట్టనే బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ స్థానాన్ని ఆక్రమించి రేపు రేపు జరగబోయేటువంటి అనేక రాజకీయ అంశాలలో కాంగ్రెస్ పార్టీ నిరకన పెట్టడానికి బీజేపీ ప్రధాన ప్రతిపక్షంగా తెలంగాణలో ఎదిగే అవకాశం ఉంటుంది. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ మాత్రమే ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకనే మల్కాజ్గిరి బరి నుంచి వెళ్ళి ఖచ్చితంగా etela rajender నిలబడితే గెలుస్తాడా గెలవడా? మీరు కామెంట్ రూపంలో పెట్టుర్రి.